Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. నారా లోకేష్ గారికి పట్టాభిషేకం. ఆ స్పెషల్ రోజు ఒక సంచలనం జరగబోతుంది. పగ్గాల మార్పు పైన చంద్రబాబు నాయుడు గారి మాస్టర్ ప్లాన్ ఏంటి ఏమనుకుంటున్నారా? పూర్తిగా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఇప్పుడు పెద్ద ఎత్తున కూడా ఒక కుదుపు రాబోతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. తెలుగుదేశం పార్టీ పగ్గాలు యువనేత నారా లోకేష్ చేతికి చేరబోతున్నాయా? రాజకీయ వర్గాల్లో ఇప్పుడు ఇదే చర్చ పెద్ద ప్రశ్నగా ఇక్కడ ఉందని కూడా చెప్పుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు సడన్గా ఈ సంచలన నిర్ణయం తీసుకోబోతున్నారనే చర్చ చాలా జోరుగా అయితే నడుస్తుంది. ఒకప్పుడు లోకేష్ అంటే స్పీచ్ రాదు, అలాగే పనికిరాడు అంటూ అనేకమైనటువంటి విమర్శలు అయితే వెల్లువెత్తాయి. కానీ కాలం మారింది. ఇప్పుడు ఆయన మాట్లాడితే ప్రజలు ఫిదా అవుతున్నారు. ప్రసంగంలో పదును పెంచారు. వాక్చాతుర్యంతో, కొత్తదనంతో లోకేష్ ఇమేజ్ పూర్తిగా మారిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. గూగుల్ లాంటి దిగ్గజాలతో మాట్లాడి ప్రాజెక్టులను తీసుకురావడం ద్వారా తన దృష్టిని, తన ప్లానింగ్కు ఇక్కడ మరోసారి నిరూపించుకున్నారు. ముఖ్యంగా యువగళం పాదయాత్రతో లోకేష్కు ప్రజల్లో కనెక్ట్ అయ్యేలా చేసిందని కూడా చెప్పుకోవచ్చు. యువతరం నాయకుడుగా, టెక్నాలజీ పైన అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా ఆయనకు ఊహించని స్పందన దక్కింది. ఇప్పుడు పార్టీ సీనియర్ నాయకులు చంద్రబాబుకు ఒకే ఒక్క సలహా ఇస్తున్నారట. చూడండి బాబు, రాహుల్ గాంధీ, కేటీఆర్కు సరైన సమయాల్లో పగ్గాలు ఇవ్వకపోవడం వల్లే ఆయా పార్టీలు ఎలా నష్టపోయాయో తెలుసుకోండి. మంచి ఫామ్లో ఉన్నప్పుడే లోకేష్కు పగ్గాలు అప్పగించండి, అదే సరైన టైం అని కూడా చాలామంది సీనియర్ నేతలు బాబు గారికి, అంటే చంద్రబాబు నాయుడు గారికి సలహా ఇచ్చారట. ఇక ఆలస్యం ఎందుకు, ఈ తరం మార్పు ఇప్పుడు అవసరం. లోకేష్లో ఉన్నటువంటి ఆర్గనైజేషన్ స్కిల్స్, కొత్త ఆలోచనలు పార్టీని మరింత ముందుకు నడిపిస్తాయని నమ్ముతున్నారని చెప్తున్నారు. అన్నీ కుదిరితే ఆ ప్రత్యేకమైనటువంటి రోజే పట్టాభిషేకం జరగవచ్చని రాజకీయ వర్గాలు కూడా అంచనా వేస్తున్నారు. అదేంటంటే వచ్చే ఏడాది జనవరి నెలలో నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ పట్టాభిషేకం అధికారికంగా ఉండబోవచ్చు అనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఈ కార్యక్రమాన్ని పార్టీ చాలా పెద్ద ఎత్తున కూడా ప్లాన్ చేస్తుందట. రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్కర్స్ మీటింగ్లు, ప్రజాసభను నిర్వహించి లోకేష్ యుగం అంటే లోకేష్ యుగం ప్రారంభం అని టీడీపీ వర్గాలు ప్రకటించే అవకాశం కనిపిస్తుందని తెలుస్తుంది. మరి చంద్రబాబు గారు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? ఆయన చేసేటువంటి ఈ ఒక్క నిర్ణయం టీడీపీ భవిష్యత్తును, ఏపీ రాజకీయ సమీకరణాలను పూర్తిగా మార్చేయగలదు అని అంటున్నారు. ఒకవేళ ఈ పట్టాభిషేకం కనుక జరిగితే తెలుగు రాజకీయాల్లో ఈ రోజే ఒక కొత్త అధ్యయనం మొదలవుతుంది అనేది కూడా చెప్తున్నారు రాజకీయ విశ్లేషకులు. మరి ఇది నిజంగా జరుగుతుందా లేదా అనేది తెలియాలంటే మనం జనవరి నెల వరకు కూడా ఆగాల్సిందే. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం వెంటనే మన Telugu focus TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వార్త పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోని తప్పనిసరిగా మన బంధుమిత్రులకు షేర్ చేయండి. మరిన్ని లోకేష్ టీడీపీ వీడియోల కోసం మన Telugu focus TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.